నుంచి చాలా నాళ్ళ నుంచి ఉంటున్నారు అత్తయ్య.
వర్షగాడు.
ఆ.
ఆ, ఆహా. చాలా తప్పు కదా.
అత్తయ్య ఏం చెయ్యాలి చెప్పండి అత్తయ్య, మీరే చెప్పండి అత్తయ్య.
నాకు ఒక్క ఈవినింగ్ వరకు టైం, నేను ఇప్పుడు మీటింగ్.
అత్తయ్య అత్తయ్య కాదు, ఏమంటున్నాడు తెలుసా మళ్ళీని?
చెప్పు. చెప్పు. ఆ, ఆ, ఆ.
నేనంట డబ్బుల కోసమని వీడి మీద ఎలిగేషన్స్ చేస్తున్నానంట తేజ మీద.
డౌరీ కోసమా?
డబ్బుల కోసం అట.
ఆ, ఆ, ఆ.
నేను డబ్బుల కోసం ఎలిగేషన్స్ చేస్తున్నాను, మీరు చెప్పండి అత్తయ్య.
చచ్చే, మీరు అలాంటి టైప్ కాదమ్మా. ఆ, ఆ.
కాదు, నేను ఎప్పుడైనా డబ్బుల కోసం వెంపర్లాడిందా?
లేదే.
లేదా నా డబ్బుని తేజ తిన్నాడా? మీరు చెప్పండి అత్తయ్య.
ఆ, నీ డబ్బులు తిన్నారు.
మరి
అది ఎందుకు అది ఎలా చెల్లదు, నువ్వు వరి అవ్వకు, అది చెల్లదులే, కోర్టులో కేసు
అలా కాదు, చెల్లదు కాదు అత్తయ్య. నన్ను అంటున్నాడు నువ్వు డబ్బుల కోసం నా మీద ఎలిగేషన్స్ చేస్తున్నావు అంటున్నాడు.
చెప్పేంటి? ఆ,
నేను డబ్బుల కోసం చేశానా? పోనీ నేను ఎలాంటి దాన్నో చెప్పండి అత్తయ్య.
నీకే సూపర్ కాదు. ఇప్పుడు ఎలిగేషన్ ఏట్రా, నువ్వు రెడ్ హ్యాండెడ్ దొరికావు కదా నాకు, ఇంకా ఎలిగేషన్ ఏట్రా అని అడగలేకపోయావా?
మరి అదే అడిగాను అత్తయ్య నేను.
ఆ, ఆ, ఆ.
అడిగితే నన్ను నువ్వు డబ్బుల కోసము నా కోసం అందుకు కేసులు పెడుతున్నావు నా మీద ఫేక్ కేసు. అత్తయ్య ఒక్క విషయం చెప్పండి, ఈ రోజు దాకా నేను తేజ మీద ఒక్క ఫేక్ కేసు అయినా పెట్టానా?
లేదు. లేదు.
ఒక్క ఫేక్ కేసు పెట్టానా చెప్పండి?
లేదు. లేదు.
లేదు కదా. పోనీ నేను ఎప్పుడైనా అబద్ధం ఆడానా తేజ విషయంలో?
లేదు.
మా ఫ్యామిలీ ఎలా చూసుకుంది అత్తయ్య తేజని?
లేదు. చాలా బాగా చూస్తుంది, చాలా బాగా
ఇప్పుడు నేను ఎంతలా తప్పించాను అత్తయ్య తేజ కోసం?
తప్పించావు, నాకు తెలుసు.
మరి అత్తయ్య నేను ఏ పాపం చేశాను అత్తయ్య, నన్ను ఇంత మోసం చేశాడు చెప్ప అత్తయ్య.
నువ్వు నాకు కొంచెం టైం ఇవ్వు, నేను మీటింగ్కి వెళ్తున్నాను.
పెళ్లి చేసేసుకున్నాడంట అత్తయ్య ఆల్రెడీ,
గెంటివే దాన్ని, అదవుతుంది గెంటి పడే అదే.
రాజమండ్రిలోని ఉంటుందంట. దాన్ని ఇక్కడ తెచ్చి పెళ్ళమని చెప్పుకుంటున్నాడు అందరికీ.
అమ్మని అమ్మ ఎప్పుడైందమ్మ?
మావయ్య గారికి కూడా తెలుసంట.
ఆ? అవునా?
అవును
లేదే, చెప్తాడు కదా నాకు, ఎవరితోనైనా చెప్తాడు కదా.
చెప్పారు అత్తయ్య, చెప్పడు అత్తయ్య మావయ్య గారు. కాదు పోనీ మీరు నా గురించి చెప్పండి అత్తయ్య, నేను ఎప్పుడైనా ఒక రాంగ్ స్టెప్ వేసానా?
లేదు, నాకు తెలియదు ఏంటి.
మీరు?
నాకు తెలియదు కదా నువ్వు ఎంత మంచిదాన్ని.
పోనీ మా ఇంట్లో వాళ్ళు తేజని ఎప్పుడైనా తక్కువ చేసి చూసారా?
లేదు. లేదు. నువ్వు, నేను సాయంత్రం మాట్లాడతాను, నేను
మరి ఇంకే
ఈరోజు నేను మీడియా ముందుకు ఇలాగ వచ్చి చెప్పడం నా బాధ.
మీటింగ్కి వెళ్తున్నాను, కాలేజ్ మీటింగ్ అర్జెంట్గా.
మీరు తప్పు పడుతున్నారా నన్ను?
మరి ఎలాగా నీతో మాట్లాడేది ఈవినింగ్ మాట్లాడతాను, ఇప్పుడు వెళ్ళాలి నేను 3
ఏంటి
మీడియా ముందుకి ఈవేళ ఇంత అలసిపోయి వచ్చాను అత్తయ్య, మీరు తప్పు పడుతున్నారా నన్ను అని.
గంటలకల్లా అక్కడ అటెండ్ అవ్వాలి. నేను ఏం చేయాలి
అత్తయ్య? అలా కాదు అత్తయ్య,
చెప్పు చెప్పు చెప్పు.
నేను మీడియాకి ఇచ్చేస్తాను అత్తయ్య, వీటిది
వీడియో క్లిప్ నాకు పంపిస్తావా?
మీడియాకి ఇచ్చేస్తాను అత్తయ్య.
ఆహా, మీడియాకి ఇస్తావా?
కాదు చెప్పండి అత్తయ్య, నా తప్పు ఏ రోజైనా ఉందా? మా ఇంట్లో వాళ్ళు ఎప్పుడైనా తేజని తక్కువ చేసి చూసారా చెప్పండి?
లేదమ్మా, నువ్వే లేదే, మమ్మల్ని చూడలేదు, ఆడినందుకు చూస్తారు.
ఎంత బాగా చూసాం అత్తయ్య, మరి ఇంత మోసం ఎలా చేస్తాడు అత్తయ్య? ఒకసారి టీవీలో చూడండి అత్తయ్య, అటు రంకు బాగోతాను డైరెక్ట్ రెడ్ హ్యాండెడ్గా పట్టుకున్నాను.
టీవీలోనా?
ఆ టీవీలో చూడండి ఒకసారి వెంటనే.
ఇప్పుడు
ఆర్టీవీ లైవ్ యూట్యూబ్లో చూడండి, ఆర్టీవీ లైవ్ అంటే వచ్చేస్తుంది.
యూట్యూబా?
యూట్యూబ్లోనే అన్ని ఛానల్స్లో వస్తుంది, ఆర్టీవీ లైవ్ అని కొట్టండి.
అన్ని ఛానల్స్లో వస్తుంది.
కొడతాను.
RTV live,
అన్నిట్లో వస్తుందంట చూడండి అత్తయ్య ఒకసారి.
టీవీలోనా సెల్లోనా చూడాలి?
ఎందులో చూసినా వస్తుంది, యూట్యూబ్లో చూడండి, Suman టీవీలో కూడా వస్తుంది.
YouTube RTV live.
సుమన్ టీవీలోనా ఆర్టీవీ లైవ్?
కాదత్తయ్య మీరు చెప్పండి అత్తయ్య, ఇది కరెక్టా?
చూస్తాను.
పోనీ
కరెక్ట్ కాదు కానీ.
మీడియా పర్సన్ మాట్లాడతారట.
అత్తయ్య మీతో ఒక్కసారి అత్తయ్య ఒక్కసారి మాట్లాడండి అత్తయ్య.
అమ్మా నమస్తే అమ్మా, నేను సుమన్ టీవీ జర్నలిస్ట్ మాట్లాడుతున్నాను. ఇప్పుడు నక్షత్ర మమ్మల్ని అందరినీ అప్రోచ్ అయిందమ్మా, మీడియా నుంచి కూడా సహాయం కోరుతుంది. ఆమె పోలీసుల్ని కూడా అప్రోచ్ అయింది. ఒక కానిస్టేబుల్ కూడా వచ్చారు. వచ్చేటప్పటికి ఆ అమ్మాయితో ఉన్నారు మీ అబ్బాయి తేజ. సో ఇదంతా ఏంటంటే కావాలని నా భార్య డబ్బుల కోసం నన్ను రోడ్డును పెడుతుంది అంటున్నారు. ఇక్కడ మీది రెండు బాధ్యతలు, ఒకటి అత్తగా.